Hello students, welcome to Annapurna Academy. So previous క్లాస్లో మనం ఏంటంటే ఏదైతే మనకి SIMPLIFICATION ఉంటుందో దాని గురించి అయితే మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేసుకోవడం జరిగింది. సో సింప్లిఫికేషన్లో మనకు వచ్చే ఫార్ములా వి బోడ్మస్ అనే ఫార్ములా గురించి అయితే నేను క్లియర్గా మీకు చెప్పడం జరిగింది. సో ఈ ఫార్ములా అనేది ఏ విధంగా యూస్ చేస్తాము ఏంటి, SIMPLIFICATION సమ్స్ అనేవి ఏ విధంగా చేయాలి ఏంటి అనేది కూడా నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ రోజు క్లాస్లో మనకి సింప్లిఫికేషన్లో మనకి ఖచ్చితంగా వి బోడ్మస్ అనే ఫార్ములా గురించి సో క్లియర్గా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో తెలుసుకున్నట్లయితేనే మనం దాని గురించి సొల్యూషన్స్ అయితే మనం చేయగలుగుతాం, లేకపోతే మనం సొల్యూషన్ చేసుకోవడం చాలా కష్టమైపోతుంది అనమాట. అసలు చేయడం కూడా SIMPLIFICATION సమ్స్ అనే మనం సొల్యూషన్ చేయడం అనేది ఇంపాసిబుల్. ఓకేనా? సో ఖచ్చితంగా ఇందులో నుంచి మనకి ఒక మార్క్ రావాలి లేదా అందులో నుంచి వచ్చే సమ్స్ అనే మనం సొల్యూషన్స్ అనేవి చేయగలగాలి అనుకున్నట్లయితే సో ఖచ్చితంగా మనకి ఏదైతే బి బోడ్మస్ రూల్ ఉంటుందో ఆ రూల్ అనేది నేర్చుకోవాలి. నేర్చుకున్నట్లయితేనే మనం చేయగలుగుతాం, లేకపోతే చేయలేమన్నమాట. ఓకేనా? సో ఈ క్లాస్లో ఖచ్చితంగా మీకు వి బోడ్మస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో పెన్ టు పెన్ ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో జాగ్రత్తగా మీరు క్లాస్ అనేది విని సో నోట్స్ ప్రిపేర్ చేసుకున్నట్లయితే మీకు చాలా క్లియర్గా అర్థమైతే అవుతుంది అనమాట. ఓకేనా? సో ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది లాస్ట్ క్లాస్లో మనకి సో వి బోడ్మస్ అంటే ఏంటి, so V for, B for, O for, D for, M for, A for, S for అని చెప్పేసి సో ప్రతి ఒక్కదాన్ని కూడా స్పెసిఫిక్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. సో ఇక్కడ మళ్ళీ మీకు అదే ఫార్ములాని సో క్లియర్గా మీకు తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో జాగ్రత్తగా మీరు విన్నట్లయితే దాని గురించి క్లియర్గా మీరు అర్థం అయితే చేసుకోగలుగుతారు అనమాట. సో ఓకే, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే సో వి బోడ్మస్ అనే లాకి సో వన్ బై వన్ ఒక్కొక్క వర్డ్కి సో ఒక్కొక్క మీనింగ్ అనేది ఉంటుంది. సో దాన్ని నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఒకసారి చూడండి అమ్మా, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వి వి మీన్స్ వినిక్లం. ఓకేనా? సో వినిక్లం అంటే ఏంటంటే సో మనకి ఇవ్వబడిన ఆపరేషన్స్లో ఎక్కడైనా సరే పైన ఒక బార్ సింబల్ అనేది ఉండడం జరుగుతుంది. ఓకేనా? ఒక హారిజాంటల్గా ఒక లైన్ అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఒక ఆపరేషన్ అనేది పెట్టి చూపిస్తాను చూడండి. So two into three divided by three plus two minus five అని చెప్పేసి ఒక ఆపరేషన్ అయితే ఇవ్వటం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే నేను సో టూ మైనస్ ఫైవ్ పైన నేను ఈ వినిక్లం బార్ని అయితే పెట్టడం జరిగింది. ఓకేనా? సో లాస్ట్ క్లాస్లో మీకు నేను క్లియర్గా చెప్పడం జరిగింది. సో వి బోర్మస్కి సంబంధించి సో అక్కడ ఏదైతే ఉందో ఆర్డర్లోనే మనం సొల్యూషన్ అనేది చేయాలని చెప్పేసి క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో దీని ప్రకారం ఏంటంటే మనకి ఇక్కడ సో అన్ని ఆపరేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో మల్టిప్లై ఇవ్వడం జరిగింది, సో డివిజన్ ఇవ్వడం జరిగింది, ప్లస్ చేయడం మైనస్ చేయడం అన్నీ ఇచ్చాను.
సో దీన్ని బేస్ చేసుకుని ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డివిజన్ చేయాలి. కాకపోతే సో వినిక్లం, సో ఈ బార్ అనే సింబల్ అనేది ఏదైతే ఉందో హారిజెంటల్ లైన్ దేనిపైన ఉంది మనకి టూ మైనస్ ఫైవ్ పైన ఉంది. యాక్చువల్గా మనకి ఫార్ములా ప్రకారం సబ్స్ట్రాక్షన్ అనేది లాస్ట్లో చేయాలి. కాకపోతే ఈ లైన్ అనేది దానిపైన ఉండడం వల్ల సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టూ మైనస్ ఫైవ్ అనేది మనం చేయాలన్నమాట. ఓకేనా? సో టూ మైనస్ ఫైవ్ చేస్తే మనకేమొస్తుంది, సో మైనస్ త్రీ అనేది రావటం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఫార్ములా ప్రకారం మనం ఆ బార్ లైన్ ఎక్కడ ఉంటుందో దాన్ని సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయవలసి ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే B for bracket. Okay, so B for brackets అంటే సో మ్యాథమెటికల్లో మనకి సో ఈ త్రీ టైప్స్ ఆఫ్ బ్రాకెట్స్ అనేవి సో ఎక్కువగా వస్తాయమ్మా. సో మనకి ఫైనల్ ఎగ్జామినేషన్లో ఒకటి ఈ టైప్స్ ఆఫ్ బ్రాకెట్సే ఉంటాయి. సో ఈ బ్రాకెట్స్కి సంబంధించిన సమ్స్ కూడా మనం సో ఏ విధంగా చేయాలి ఏంటి అనేది సో ప్రీవియస్ క్లాస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అనమాట. సో నెక్స్ట్ వచ్చే సమ్స్లో నేను సో బ్రాకెట్స్లో ఉండే సమ్స్ అనేవి ఏ విధంగా చేయాలి, సో ఇక్కడ రూల్స్ అనేవి ఏముంటాయి ఏంటనేది సో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఓకే, సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఓ ఓ ఫర్ ఆఫ్. చాలాసార్లు మీకు ఏంటంటే మ్యాథ్స్లో నేను చెప్పడం జరిగింది. సో ఎక్కడైనా సరే మనకి ఆఫ్ అనే వర్డ్ వచ్చిందంటే అక్కడ మనం ఏం చేయాలి, సో మల్టిప్లై అనేది చేయాలని చెప్పేసి నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. ఓకే, సో అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే డి ఫర్ డివిజన్. ఓకేనా? సో భాగాహారం అనేది సో తర్వాత చేయాలి. ఓకే, సో క్లియర్గా చూడండి అమ్మా. సో ఫస్ట్ మనం బార్ లైన్స్ ఏవైతే ఉంటాయో అవి చేయాలి. సో తర్వాత బ్రాకెట్స్లో ఉండే సమ్స్ చేయాలి. సో తర్వాత ఆఫ్ అనే సింబల్ ఏదైతే ఉంటుందో అక్కడ మనం చేసుకోవాలి. సో తర్వాత డివిజన్ అనేది మనం చేయాలి. ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్స్ అనేవి ఇప్పుడు మనకు వస్తాయి అన్నమాట. ఓకేనా? సో డివిజన్ తర్వాత మనం ఏం చేయాలంటే సో సమ్స్లో మల్టిప్లై ఎక్కడ ఉంటుందో అది మనం చేయాలి. ఇక్కడ బార్ అనేది మనం కంప్లీట్ చేసాం కదమ్మా. సో ఇక్కడ ఏంటంటే మనం సో డివిజన్ ఏదైతే ఉందో సో ఫస్ట్ మనం ఏం చేయాలి, సో త్రీ బై త్రీ అని ఉంది కదా, సో త్రీ బై త్రీ అనేది మనం కంప్లీట్ చేయాలి. సో వన్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? సో దాని తర్వాత మల్టిప్లై చేయాలి. మల్టిప్లై చేయాలంటే టూ ఇంటూ వన్, సో ఏమొస్తుంది మనకు ఆన్సర్, సో టూ అనేది రావటం జరుగుతుంది. అండ్ ఫైనల్లీ మనం చూసుకున్నట్లయితే ఎడిషన్ చేయాలన్నమాట. సో ఆ తర్వాత మనకి ఇక్కడ ఎడిషన్ ఉంది కాబట్టి so one plus minus three ఉంది కాబట్టి ప్లస్ ఇంటూ మైనస్ వాల్యూ ఎంతమ్మా మనకి, సో మైనస్ ఏ వచ్చేస్తుంది కాబట్టి సో మైనస్ టూ అనేది మనకి రావటం అయితే జరుగుతుంది. సో ఎడిషన్ అనేది మనం చేయాలి. అండ్ లాస్ట్ వన్ మనకి సో ఏవైతే మనకి మ్యాథమెటికల్ ఆపరేషన్స్ ఉంటాయో అందులో మనం మైనస్ అనేది చేయవలసి ఉంటుంది అనమాట. సో క్లియర్గా మీకు అర్థమైంది కదా. సో ఈ విధంగా మనం సో వి బోర్డ్మస్ లానైతే మనం చేయవలసి అయితే ఉంటుంది అనమాట. సో గాయస్ క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఈ వి బోర్డ్మస్కి సంబంధించి. సో ఇప్పుడు మీకు ఏంటంటే కొన్ని ఎగ్జాంపుల్ సమ్స్ అనేవి సో వన్ బై వన్ ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దాన్ని బట్టి అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఓకే, So okay students, so first one, so simplification సంబంధించి సో ఫస్ట్ క్వశ్చన్ ఒకసారి జాగ్రత్తగా చూడండి. Simplify twenty seven minus twenty five into, so bracket ఏంటంటే మళ్ళీ కూడా బ్రాకెట్ అక్కడ ఇంటూ అనేది తీసుకుంటాం, బ్రాకెట్ ట్వెల్వ్ ప్లస్ వన్ అనేది మనం చేయాలి. సో ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే twenty seven minus twenty seven minus twenty five, okay bracket, again bracket open, twelve plus one. Okay, so ఇప్పుడు బ్రాకెట్స్లో ఉండే సమ్స్ రెండు కూడా బ్రాకెట్స్ ఉన్నాయి కాబట్టి బ్రాకెట్స్ ఉన్న లోపల మనం చేసినట్లయితే ట్వంటీ సెవెన్లో నుంచి ట్వంటీ ఫైవ్ మైనస్ చేసినట్లయితే మనకి ఎంత వస్తుంది? సో టూ అనేది రావటం జరుగుతుంది. సో బ్రాకెట్ కాబట్టి సో బ్రాకెట్ అంటే multiply, so twelve plus one thirteen. Okay, so thirteen అనేది రావటం జరుగుతుంది. And finally thirteen into two value ఎంతమ్మా? సో ట్వంటీ సిక్స్ అనేది ఉంటుంది. సో ట్వంటీ సిక్స్ అనేది మనకి ఆన్సర్ అనేది అవుతుంది అనమాట. సో క్లియర్గా మీకు అర్థమైంది కదా, సో ఏ విధంగా చేయాలి ఏంటి అనేది. సో నెక్స్ట్ మీకు ఇంకొక ఎగ్జాంపుల్ సమ్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో జాగ్రత్తగా చూడండి అమ్మా. ఈసారి మనకి ఏంటంటే సో ఫ్రాక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి మనకి ఇవ్వటం జరిగింది. సో ఫ్రాక్షన్స్ సమ్లో మనకి ఇటువంటి సమ్స్ అనేవి మనకు చాలా ఎక్కువగా రావటం జరిగింది అనమాట. సో ఒకసారి జాగ్రత్తగా మనం చేద్దాం, ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో ఇక్కడ ఏమి ఇచ్చారు మనకి? Four by nine into eighteen by five divided by twenty four by five అనేది మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఓకేనా? సో ఇప్పుడు కూడా మనం ఏంటంటే సో ఫస్ట్ మనం డివిజన్ అనే కాలిక్యులేషన్స్ అనేది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసుకోవాలి. సో తర్వాత మనం మల్టిప్లై చేయవలసి అనేది ఉంటుంది, రైట్? సో మీకు ఆల్రెడీ ఫ్రాక్షన్స్ చెప్పేటప్పుడు మీకు ఆల్రెడీ చెప్పాను, ఫ్రాక్షన్స్ని సో డివిజన్ అనేది చేయలేము. సో ఏం చేయాలి? సో దాన్ని మల్టిప్లై కింద మార్చుకోవాలి. మార్చుకోవాలంటే ఏంటి, తర్వాత రాబడిన ఫ్రాక్షన్ ఏదైతే ఉంటుందో దాన్ని సో మార్చుకున్నట్లయితే వాటి ప్లేసెస్ న్యూమరేటర్ డినోమినేటర్స్ అనే వాటి ప్లేసెస్ని మార్చుకున్నట్లయితే మనకి సో మల్టిప్లై అయిపోతుందని చెప్పడం అయితే జరిగిందనమాట. సో అదే మీకు చేసి చూపిస్తాను, ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. So four by nine into eighteen by five, okay, so into, so దీన్ని ప్లేసెస్ అనేవి మనం చేంజ్ చేసుకోవాలి. సో చేంజ్ చేసుకోవాలి కాబట్టి సో ఏం చేస్తున్నాను నేను, ఫైవ్ బై ట్వంటీ ఫోర్ అనేది మనకి రావటం జరిగింది. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే సో ఫ్రాక్షన్స్లో క్యాలిక్యులేషన్స్ ఏవైతే ఉంటాయో సింప్లిఫై మనం చేసుకోవడం అయితే జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో నైన్ టేబుల్లో నైన్ వన్ జర్ Nine two jar eighteen. ఓకేనా, టూ టైమ్స్ మనకి క్యాన్సిల్ అయితే అవ్వడం జరిగింది. ఓకేనా, సో ఇక్కడ ఫైవ్ ఉంది కాబట్టి ఈ ఫైవ్కి సో ఫైవ్కి మనకి క్యాన్సిల్ అనేది అయిపోయింది. అగైన్ మనం చూసుకున్నట్లయితే సో న్యూమరేటర్ డినోమినేటర్ క్యాన్సిల్ చేయాలి కాబట్టి ఇక్కడ టూ ఉంది. So two one jar twenty four ఎన్ని టైమ్స్ పోతుంది? టూ ట్వెల్వ్ జార్ మనకి క్యాన్సిల్ అయిపోతుంది. అండ్ ఫైనలీ మనకి న్యూమరేటర్లో ఇంకేం మిగిలింది? సో ఫోర్ అనేది ఇక్కడ మిగిలింది. సో డెనోమినేటర్లో మనకి ఇక్కడ ఏం మిగిలింది? సో ట్వెల్వ్ అనేది మిగిలింది. So four one jar four three jar మనకి క్యాన్సిల్ అయితే అవ్వడం జరిగింది. సో ఫైనల్లీ మనకి ఏం మిగిలిందమ్మా? సో వన్ బై త్రీ అయితే మిగలడం జరిగింది. సో గాయస్ క్లియర్గా అర్థమైంది కదమ్మా. సో మళ్ళీ మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చాలామంది స్టూడెంట్స్కి సో క్యాన్సిలేషన్ చేయడం అనేది రాదనమాట. సో జాగ్రత్తగా మీకు వన్ బై వన్ ఒక్కొక్క స్టెప్ని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో ఇక్కడ మనకేమి ఇచ్చారు? సో ఫోర్ బై నైన్ అనేది ఇవ్వటం జరిగింది, ఇంటూ ఎయిటీన్ బై ఫైవ్ అనేది రాసుకున్నాను, again into five by twenty four అనేది రాసుకోవడం అయితే జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యూమరేటర్లో ఏమున్నాయి, సో డినోమినేటర్స్లో ఏమున్నాయి చూసుకోవాలి. ఇక్కడ న్యూమరేటర్లో ఫైవ్ ఉంది, సో డినోమినేటర్లో ఫైవ్ ఉంది కాబట్టి క్యాన్సిల్. ఓకే, సో అండ్ మనం చూసుకున్నట్లయితే డినోమినేటర్లో ఇక్కడ నైన్ ఉంది, ఇక్కడ న్యూమరేటర్లో ఏముందమ్మా? సో ఎయిటీన్ ఉంది కాబట్టి nine one jar nine two jar cancel అయిపోయింది. సో మళ్ళీ ఇక్కడ నేను రాస్తున్నాను చూడండి. So four by one into and ఇక్కడ ఏం మిగిలింది? So two by one into one by twenty four అనేది మనకి మిగలడం జరిగింది, రైట్? సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే two one jar two twelve jar cancel అయిపోయింది. మళ్ళీ న్యూమరేటర్లో మనకి ఏముంది? ఫోర్ ఉంది, డినామినేటర్లో ట్వెల్వ్ ఉంది కాబట్టి four one jar four three jar, ఓకేనా, ఫోర్ త్రీ జార్ ట్వెల్వ్ కాబట్టి మనకి క్యాన్సిల్ అయిపోయింది. అండ్ ఫైనల్లీ మనకి ఏం మిగిలిందమ్మా? సో వన్స్ మిగిలాయి కాబట్టి so one into one into one one వస్తుంది, one into one into three so three రావటం జరుగుతుంది. సో వన్ బై త్రీ అనేది మనకి ఆన్సర్ అయితే అవుతుందన్నమాట. సో గాయస్ క్లియర్గా అర్థమైంది కదా. సో ఈ విధంగా మనం ఏంటంటే SIMPLIFICATION అనేది చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ టైం ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఫ్రాక్షన్స్ అనేవి చెప్తున్నాను, సో క్లియర్గా మీకు అర్థమవుతుంది. సో తర్వాత ఏంటంటే సో వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా సో క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఇక్కడ కూడా మనకి ఏంటంటే two by five plus one by seven, so bracket close divided by bracket open one by five minus one by eight bracket close minus five by twenty one అయితే ఇవ్వటం జరిగిందనమాట. సో జాగ్రత్తగా మనం చూసినట్లయితే సో జాగ్రత్తగా చూడండి, నేను వన్ బై వన్ ఒక్కొక్క స్టెప్ నేను చేస్తాను. So two by five plus one by seven, okay, so bracket close and divided by one by five minus one by eight. Okay, so bracket close and remaining ఏమి ఇచ్చారు, minus five by twenty one అనేది ఇవ్వటం జరిగింది. సో జాగ్రత్తగా ఒక్కొక్క స్టెప్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా చూడండి అమ్మా. చూసినట్లయితే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అందరికీ తెలిసే ఫ్రాక్షన్స్ అనేవి ప్లస్ చేయడం, మైనస్ చేయడం, డివిజన్ చేయడం, మల్టిప్లై చేయడం. సో ప్రతి ఒక్కటి కూడా నేను ఫ్రాక్షన్స్ లెసన్లో ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. సో అదే మళ్ళీ ఇక్కడ నేను చేస్తున్నాను. సో జాగ్రత్తగా చూడండి. Two by five plus one by seven అనేది ఇవ్వటం జరుగుతుంది. సో మనం ఫ్రాక్షన్స్ అనేవి సో ప్లస్ చేసేటప్పుడు డినోమినేటర్స్లో ఏవైతే ఉంటాయో వాటికి ఎల్సిఎం అనేది చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ రెండే మనకి నెంబర్స్ ఉన్నాయి కాబట్టి సో రెండింటిని మల్టిప్లై చేసుకుంటే సరిపోతుంది. సెవెన్ ఫైవ్ జర్ మనకి ఎంతమ్మా, so thirty five. Okay, and పైన మనం చూసుకున్నట్లయితే సో ఇప్పుడు క్రాస్గా మల్టిప్లై చేయాలి ఈ రెండింటిని కూడా. ఓకేనా? సెవెన్ ఇంటూ టూ ఎంతమ్మా మనకి, సో ఫోర్టీన్ అనేది రావటం జరుగుతుంది, plus five into one five. Okay, so ఈ విధంగా రెండు ఫ్రాక్షన్స్ ఉండేటప్పుడు మాత్రమే ఈ విధంగా చేయాలి. సో ఇంకా త్రీ are more fractions వచ్చేటప్పుడు సో మనం చేసే ప్రాసెస్ అనేది మారిపోతుంది అనమాట. ఓకేనా? సో రెండు ఫ్రాక్షన్స్ ఉండేటప్పుడే ఈ విధంగా బటర్ఫ్లై మెథడ్ చేయాలి అని చెప్పేసి మీకు ఫ్రాక్షన్స్లో చెప్పడం అయితే జరిగింది. సో దీన్ని నేను ఇక్కడ క్లోజ్ అయితే చేస్తున్నాను. So next division, bracket open. So ఇప్పుడు మనం చూసినట్లయితే అగైన్ సేమ్ అనమాట. సో ఇక్కడ ఏమి ఇవ్వడం జరిగింది, ఫైవ్ అండ్ ఎయిటీన్. ఓకేనా? సో ఈ రెండింటికి కూడా ఎల్సిఎం అంటే ఏంటి, రెండు మల్టిప్లై చేస్తే సరిపోతుంది. ఎయిట్ ఫైవ్ జర్ ఎంతమ్మా మనకి, సో ఫార్టీ కాబట్టి ఫార్టీ అనేది రాసుకున్నాను. Eight into one eight minus five into one five అనేది రాసుకున్నాను. So bracket close, minus five by twenty one. Right, క్లియర్గా మీకు అర్థమవుతుంది కదా. సో నెక్స్ట్ వన్ ఒకసారి స్టెప్ ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే fourteen plus five nineteen, nineteen by thirty five divided by, so next మళ్ళీ మనకి ఏంటమ్మా, సో ఎయిట్లో నుంచి ఫైవ్ మైనస్ చేసినట్లయితే సో త్రీ అనేది రావటం జరుగుతుంది. Three by forty minus again ఇక్కడ ఏముంది మనకి ఫైవ్ బై ట్వంటీ వన్ అనేది ఉండడం అయితే జరిగింది. ఓకే, సో మీకు ఫ్రాక్షన్స్లో డివిజన్ అనేది చేయటం మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. సో ఏం చేయాలి, న్యూమరేటర్స్ డినోమినేటర్స్ మార్చుకోవాలి కాబట్టి Nineteen by thirty five into ఇక్కడ ఏం మారుతుందమ్మా మనకి? సో ఫార్టీ బై త్రీగా మారిపోతుంది, minus five by twenty one అనేది మనం రాసుకోవడం అయితే జరుగుతుంది. సో గాయస్ క్లియర్గా అర్థమైంది కదా, ఇక్కడ థర్టీ ఫైవ్ ఉంది, ఇక్కడ ఫార్టీ ఉంది, రెండు కూడా ఏంటంటే మనకి ఫైవ్తో క్యాన్సిల్ అవుతాయి. రెండు కూడా ఏంటంటే మనకి ఫిఫ్త్ టేబుల్లో ఉంటాయి కాబట్టి సో ఫైవ్తో మనం క్యాన్సిల్ చేద్దాము. So five seven are and again next మనం చేసుకుంటే అయినట్లయితే ఫైవ్ ఎయిట్ జార్ అనేది మనం క్యాన్సిల్ అనేది చేస్తాం అనమాట. ఓకేనా? సో ఇంకా క్యాన్సిల్ చేయడానికి ఇంకేమీ ఉండదు కాబట్టి సో ఇక్కడ నేను రాస్తున్నాను, సో జాగ్రత్తగా చూడండి అమ్మా. సో ఏం మిగిలింది మనకి? So nineteen by seven into eight by three minus five by twenty one అనేది మనకి రావటం అయితే జరిగింది. Okay, so nineteen eight jar ఎంతమ్మా మనకి? So one fifty one fifty two అనేది మనకు వస్తుంది. అలాగే సెవెన్ త్రీ జార్ ఎంతమ్మా? So twenty one minus so five అనేది ఉంది కాబట్టి ఫైవ్ మైనస్ ట్వంటీ వన్ అనేది రావటం జరిగింది. ఇక్కడ డినోమినేటర్స్లో సేమ్ మనకు ఉన్నాయి కాబట్టి సో న్యూమరేటర్స్లో మనం మైనస్ చేసుకున్నట్లయితే అయిపోతుంది. వన్ ఫిఫ్టీ టూలో నుంచి ఫైవ్ మైనస్ చేస్తే ఎంత వస్తుంది? వన్ ఫార్టీ సెవెన్ అనేది రావటం జరుగుతుంది. One forty seven by twenty one. So twenty one టేబుల్లో వన్ ఫార్టీ సెవెన్ ఉంటుంది. ట్వంటీ వన్ సెవెన్ జార్ మనకి క్యాన్సిల్ అవుతుంది కాబట్టి సో సెవెన్ అనేది మనకి ఆన్సర్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా మనకి ఏంటంటే క్యాల్ ఈ విధంగా మనం దీనికి సంబంధించిన సమ్ అయితే కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో గాయస్ క్లియర్గా అర్థమైంది కదమ్మా. సో సింప్లిఫై ఏ విధంగా చేయాలి ఏంటనేది. సో ఫ్రాక్షన్స్ ఇచ్చేటప్పుడు సో మనకి ప్రాసెస్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది. సో ప్రాక్టీస్ చేసే కొలది ఏంటంటే మనం ఇంకా స్పీడ్గా చేయగలుగుతాం. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి సో మనకి ఇంత టైం అనేది పట్టింది, కానీ సో నార్మల్గా చేసేటప్పుడు one hour one and half minute అయితే మనకి పడుతుంది అనమాట. సో దీనికి సంబంధించిన క్యాలిక్యులేషన్స్ మనం చేయాలంటే. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే so fourth one five plus five into five five into five plus five అనేది ఇవ్వడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా మీరు చూసినట్లయితే సో ఇక్కడ ఏదైతే సమ్ ఉందో సమ్ అని చూడగానే సో పిల్లలు చాలా వరకు భయపడడం అయితే జరుగుతుంది అనమాట. కాకపోతే సో జాగ్రత్తగా మీరు చేసినట్లయితే చాలా ఈజీ. సో ఫ్రాక్షన్స్ అనేది మీకు అందుకే అన్న క్లాసెస్ అనేవి స్టార్ట్ అయినప్పుడే మీకు చెప్పడం జరిగింది. సో ఫ్రాక్షన్స్ కానీ సో ఇంతకు ముందు జరిగిన క్లాసెస్ అనేవి ఎంత బాగా మీరు నేర్చుకున్నట్లయితే అంత బాగా మీరు చేయగలుగుతారు, లేకపోతే ఇబ్బంది పడిపోతారని చెప్పేసి. సో ఇక్కడ ఇదే నేను చేయడం జరుగుతుందమ్మా. సో జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈజీగా చేయగలుగుతారు, లేకపోతే కష్టం అయిపోతుంది మీకు. ఓకేనా? సో ఒకసారి జాగ్రత్తగా పైన చూసినట్లయితే సో ఫస్ట్ బ్రాకెట్లో so bracket open five plus five into five by five into five plus five bracket close into bracket open five by five divided by one by sorry one by five divided by one by five of one by five by one by five of one by five divided by one by five అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనా? కాస్త జాగ్రత్తగా మనం సో వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా జాగ్రత్తగా చేసినట్లయితేనే ఆన్సర్ అనేది కంప్లీట్ చేయగలుగుతాం, లేకపోతే ఇబ్బంది అయిపోతుంది. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏదైతే మనకి ఇవ్వటం జరిగిందో సో జాగ్రత్తగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో జాగ్రత్తగా చూడండి అమ్మా. సో ఇక్కడ చూడండి, so five by five plus five చేయరు మీరు. ఓకేనా? ఏం చేయాలి? బోడ్మస్ రా లా ప్రకారం మనం సో మల్టిప్లై అనేది ముందు చేయాలి. ఓకేనా? So five into five twenty five plus five ఏమవుతుంది మనకి? సో థర్టీ అనేది రావటం జరుగుతుంది. ఓకేనా? Five into five twenty five plus thirty అనేది రావటం జరుగుతుంది. సో థర్టీకి థర్టీకి క్యాన్సిల్ అయిపోతే మనకి ఏంటి వన్ మిగులుతుంది కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా నేను వన్నే వేసేస్తాను. ఓకేనా? సో ఇక్కడికి ఇది మీకు క్లియర్ అయిపోతుంది. సో తర్వాత అయితే ఏది ఉందో సో దాన్ని మనం క్లియర్గా చేసుకుందాం. ఓకేనా? సో ఇది మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ కంప్లీట్ అయితే అయిపోయినట్లయితే చాలా ఈజీగా ఉంటుంది. సో మీకు ఆల్రెడీ చెప్పాను, ఆఫ్ ఉంటే ఏం చేయాలమ్మా? సో మల్టిప్లై చేయాలి. ఆఫ్ ఉంది కాబట్టి మల్టిప్లై చేయాలి. ఓకేనా? సో ఇంటూ పెట్టుకోవాలి అక్కడ. సో అదే రాస్తున్నాను మీకు, one by five divided by one by five into one by five by one by five into one by five divided by one by five అనేది మనకి ఇవ్వటం జరిగింది. So bracket close. So ఇప్పుడు మనం జాగ్రత్తగా చేయవలసింది ఏంటి? సో క్లియర్గా మీరు చూసుకోండమ్మా. సో ఏదైతే ఆఫ్ అనేది ఉంటుందో సో ఆఫ్ అనే ఆపరేషన్నే మనం ఫస్ట్ చేయాలి. సో అక్కడ నేను ఇంటూ పెట్టేశాను కదా అని చెప్పేసి సో డివిజన్ చేయడం కాదు. మీకు బోర్డ్మస్ లా ప్రకారం సో ఫస్ట్ ఏం చేయాలి? ఆఫ్ చేయాలి కాబట్టి సో ఈ మల్టిప్లైగా ఏదైతే మార్చుకున్నామో సో ఆపరేషన్ మనం ముందు చేయాలి కాబట్టి సో జాగ్రత్తగా చూడండి స్టెప్ అనేది. So one plus one by five divided by so five five jar అంతా ట్వంటీ ఫైవ్ కాబట్టి so one by twenty five by so ఇక్కడ ఏంటి సో ఫైవ్ ఫైవ్ జర్ ట్వంటీ ఫైవ్ కాబట్టి one by twenty five divided by one by five. So guys క్లియర్గా అర్థమైంది కదమ్మా ఈ స్టెప్ అనేది. సో అర్థం కాకపోతే మళ్ళీ రివిజన్ చేసుకుని వినండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా? సో ఇప్పుడు డివిజన్ అనే సింబల్ ఉంది కాబట్టి కూడా ఏం చేయాలి, దాన్ని మల్టిప్లై చేసుకొని సో తర్వాత వచ్చిన ఫ్రాక్షన్ని మనం సో నో న్యూమరేటర్ డినోమినేటర్స్ అనేవి సో చేంజెస్ అనేవి చేసుకోవాలి. సో అదే కదా మీకు చెప్పాను. So one by five into twenty five by one. Okay, so next మనం చూసుకున్నట్లయితే వన్ బై ట్వంటీ ఫైవ్, ఓకేనా, into five by one. So ఇప్పుడు క్యాన్సిలేషన్ అనేది మనం చేసుకుందాం. సో వన్, సారీ ఇది ప్లస్ కాదు ఇంటూ, మీరు చెప్పట్లేదు కదా, సో ఇంటూ ఇది, సో ప్లస్ వేసేస్తున్నాను నేను. సో వన్ ప్లస్ ఇక్కడ సో వన్ ఇంటూ చేసుకున్నాం కదా, సో బ్రాకెట్ లోపల ఇది మనం వేసుకున్నట్లయితే, సో జాగ్రత్తగా చూడండి మీరు. So five one jar five five jar మనకి క్యాన్సిల్ అయింది, ఓకేనా. So five one jar five five jar మనకి క్యాన్సిల్ అయింది. సో ఇక్కడ వన్ ఇంటూ వన్ కాబట్టి వన్, సో న్యూమరేటర్లో మనకి ఫైవ్ ఉంది కాబట్టి సో దాని టోటల్ వాల్యూ అనేది ఎంత అవుతుందమ్మా మనకి. సో ఇక్కడ రాస్తున్నాను చూడండి. సో వన్ ఇంటూ సో పైన మనకి ఏం రావటం జరిగింది, సో ఫైవ్ బై, సో ఇక్కడ మనకి ఏమొచ్చింది, సో వన్ బై వన్ అంటే ఇది మరి ఇంక లేనట్టే మనకి. సో ఇక్కడ మనకి ఏం మిగిలింది, సో వన్ బై ఫైవ్ మిగిలింది కాబట్టి సో వన్ బై ఫైవ్ అనేది రాసుకోవడం జరిగింది. సో ఇప్పుడు జాగ్రత్తగా వినండి. సో ఒక నెంబర్ కింద మనకి ఇంకో డివిజన్ ఉన్నట్లయితే సో పైకి వచ్చేటప్పటికి అది రివర్స్ అయిపోతుంది, రైట్. సో ఇప్పుడు మనం రాసుకున్నట్లయితే so one into five into, ఓకేనా, సో ఫైవ్ బై వన్గా మనం రాసుకుంటాం. సో డినామినేటర్లో మనకు వన్ ఉంది కాబట్టి దీనికి వాల్యూ ఉండదు కాబట్టి one into five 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 into five twenty five అనేది మనకి రావటం జరుగుతుంది. సో ట్వంటీ ఫైవ్ అనేది ఎక్కడ ఉందమ్మా, సో ఆప్షన్ వన్ ఉంది కాబట్టి సో ఆప్షన్ వన్ అనేది మనకి రైట్ ఆన్సర్ అయితే అవుతుంది. సో గాయస్ క్లియర్గా మీకు అర్థమైంది కదమ్మా ఈ లెసన్ అనేది. సో ఫర్దర్ క్లాస్లో ఏంటంటే SIMPLIFICATION సంబంధించి మరికొన్ని సమ్స్ అయితే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో దాన్ని బట్టి ఏంటంటే మీకు క్లియర్గా సో SIMPLIFICATION సంబంధించి ఒక ఐడియా రావటం జరుగుతుంది. ఈ సెషన్లో మనం సో మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెషన్స్ అయితే వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా మనం చెప్పుకోవడం అయితే జరుగుతుంది. సో ప్రతి సెషన్లో కూడా మినిమం ఒక టెన్ క్వశ్చన్స్ అనేవి ఉండేటట్టు చూసుకుందాం. సో దీన్ని బట్టి సో నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఓకే, సో నెక్స్ట్ క్లాస్లో మనం కలుద్దామా. సో SIMPLIFICATION సంబంధించి. బాయ్.